Welcome to sattvic lifestyle. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ munagaku podi. వేడి వేడి అన్నంలో మొదటి ముద్ద నెయ్యి వేసుకొని మునగాకు పొడితో తిన్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే రుచికి రుచి కూడా అంతే బాగుంటుంది. సో అంత రుచికరమైనటువంటి మునగాకు పొడిని ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా మునగాకునైతే నేను బాగా వాష్ చేసేసి ఒక రోజు మొత్తం నీడలో ఉంచి ఆరబెట్టేశాను. ఈ విధంగా ఆరబెట్టినట్టయితే పొడి అన్నది ముద్దగా రాకుండా బాగా వస్తుంది. కరివేపాకును కూడా వాష్ చేసేసుకుని డ్రై చేసేసాము. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని వేడయిన తర్వాత మునగాకుని యాడ్ చేసేసి మనము ఫ్రై చేస్తున్నాము. ఆయిల్ అన్నది ఏమాత్రం అవసరం లేదు. అలాగే కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకుంటున్నాము. ఇప్పుడైతే కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనించాలి. అంతవరకు మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 గరిటెల వరకు నూనె యాడ్ చేసేసి అందులో శనగపప్పు 5 స్పూన్లు యాడ్ చేశాను. ముందుగానే శనగపప్పు ఎందుకు వేసానంటే ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి శనగపప్పును ఫస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే 2.5 స్పూన్ల వరకు మినపప్పు యాడ్ చేశాను. మినపగుండ్లు కానీ లేదంటే పొట్టు మినపగుండ్లు కూడా తీసుకోవచ్చు. అలాగే ధనియాలు 4 స్పూన్లు యాడ్ చేశాను. మెంతులు 1/4 స్పూను. మెంతులు ఎక్కువగా తీసుకుంటే చేదైపోతుంది పొడి. సో 1/4 స్పూన్ సరిపోతుంది. అలాగే నువ్వులైతే 5 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనము వేయించుకోవాలి. అలా అయితేనే పొడి అన్నది బాగా వస్తుంది. మిరపకాయలు అయితే ఇక్కడ నేను 6 నుంచి 7 వరకు మిరపకాయలను యూజ్ చేస్తున్నాను. ఒకవేళ కారం ఇంకొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు కారం క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు 3 స్పూన్ల వరకు జీలకర్రని యాడ్ చేశాను. జీలకర్రని యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. చివరగా 4 స్పూన్ల అవిసె గింజలను యాడ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఇదే కొలతలతో ట్రై చేసి చూడండి. పొడి అన్నది చాలా బాగా వస్తుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు, అలాగే పులుపుకు చింతపండు. సో ఉప్పు, కారం, పులుపు అన్ని రకాలైనటువంటి రుచులతో munagaku podi చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటిని కాసేపు చల్లారనిద్దాము. మునగాకులో ఎన్నో విటమిన్స్, విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్, పొటాషియం ఇంకెన్నో కూడా ఇందులో పుష్కలంగా ఉన్నాయి. మనం బయట కొనే ఏ ఆకుకూరలలో కూడా ఇన్ని విటమిన్స్ ఉండవు. అండ్ అలాగే మన ఆయుర్వేదంలో కూడా ఔషధాలలో ఎన్నో రకాలైనటువంటి ఔషధాలలో మునగాకుని యూజ్ చేస్తారు. సో ప్రతిరోజు తప్పకుండా munagaku పొడిని మనం యూజ్ చేసామనుకోండి, మన ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే అన్నీ చల్లారిపోయాయి. సో వాటన్నింటినీ కూడా మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి గ్రైండ్ చేసేసాను. పొడి చూస్తున్నట్టయితే చాలా పొడి పొడిగా వచ్చేసింది చూసారా, అసలు ఏమాత్రం ముద్దగా రాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.